రెండు వేల ఇరవై ఒకటిలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసలు పోలవరం గురించి మూసే మాట ఏమని ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా

కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చించింది నా కుటుంబాన్ని చించింది దేవుడే ధునపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీంది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ అన్నగారు దీనికి సాక్ష్యం దేవుడు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య నా యావత్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగాను వాళ్ళ గెలుపుకు మాటపడ్డాను వాళ్ళని గెలిపించాను ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డలు సైతం వాననుకోని ఎన్ను కూడా వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య యాత్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాధ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్ ఏది కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమని ఏ అడిగితే అది చేశారు ಆತರಿಕೆ ಮೊನ್ನೆ ಎಂಬಿಕ ಬಾಯ್ ಬಾಯ್ ಬಾಬು ಅನ್ನ ಕ್ಯಾಂಪನ್ ಕ್ಯಾಂಪೇನ್ ಆ ಕ್ಯಾಂಪನ್ ನೀ ಗಿಡ ಗುರುಗಳು ತಿರಿಗ ಕ್ಯಾಂಪನ್ ಗಿಪಿ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗುರು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅಯ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅನ ರೋಜು ಜಗನ್ పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలు ఏం చేస్తాడు అని ఆశించారు కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశారు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీ 分かる